Welcome back. B six live నాకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ప్రచార కార్యక్రమాలు ఇరు పార్టీ నాయకులు కోలాహలంగా ముమ్మరం చేస్తున్నారు. నాయకుల ఆదేశాల మేరకు వారి వారి పార్టీ కింది స్థాయి అభిమాన కార్యకర్తలు, ఆయా ప్రాంతాలలోని ఇన్ఛార్జీలు అభిమానంగా ఒక బాధ్యతతో పార్టీను బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లేదానికి విజయవంతంగా కొనసాగిస్తున్నారు ప్రచార కార్యక్రమాలు. మిలమిలలాడే ఎండ దాటికి కూడా భయపడకుండా ముందుకు సాగుతున్నారు ప్రచార బృందం. కావలి నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రచార కార్యక్రమాన్ని సినీ హీరోలతో ఒక మెరుపు వేగంతో ఆనెమడుగుకు ప్రవేశించారు. వారి రాక కోసం ఎదురు చూస్తున్న ఆ గ్రామంలోని అభిమానులు సముద్ర కెరటం వల్లే ఉప్పెత్తున ఉవ్వెనలా జన సమీకరణ చేశారు ఆ గ్రామ యువ నాయకులు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నగర్లోని యువ నాయకుడు దోనెంపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మొండిదినివారిపాలెం, కట్టకిందపాలెం యువ నాయకులు రెండు గ్రామాల జన సమీకరణ ఊహించని రీతిలో సముద్ర కెరటం వలె ప్రజాభిమానాన్ని అందించారు. యువ నాయకులు పైండి కేశవులు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ఒక గొప్ప బృహత్తరమైనటువంటి కార్యరూపాన్ని దాల్చింది. పైండి కేశవులు వయసుకు చిన్న వ్యక్తి అయినా కూడా జన సమీకరణ చాలా బ్రహ్మాండంగా చేశారని అభిమానులు కూడా ఆయన్ని అభినందించారు. ఈ కార్యక్రమానికి పైండి కేశవులతో పాటు కోణంకి కిషోర్, పైండి యానాది, పైండి బ్రహ్మయ్య, బొందు శ్రీను, ఆత్మకూరి కిరణ్, తుళ్ళూరు వెంకట్రావు తదితర నాయకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరోవైపు మొండిదిని మొండిదినివారిపాలెం దేవాలయం దగ్గర అదే గ్రామానికి చెందిన సీనియర్ రాజకీయ నేత ఉప్పాల ఎల్లారావు బృందం భారీ గజమాలతో కావ్య కృష్ణారెడ్డికి స్వాగతం పలికారు.
పేరును అభినందిస్తూ రెండు మాటల ముందు రఘు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటే.
D J Pavan Kudari.
మిమ్మల్ని మేము వదిలి పెట్టాం, వేటాడుతామని కూడా ఇక్కడున్న నాయకులు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
D J Pavan Kudari.
రికార్డులు సృష్టించాలన్నా.
ప్రత్యేకతగా గుర్తుపెట్టుకోవాలి.
Welcome back B six live నాకు స్వాగతం.
ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మన రికార్డు బద్దలు కొట్టాలి.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ప్రచార కార్యక్రమాలు ఇరు పార్టీ నాయకులు కోలాహలంగా ముమ్మరం చేస్తున్నారు.
ఎల్లారావు, ఒంటేరు వేణుగోపాల్ ఎంత మెజార్టీ ఇచ్చావు చెప్పు.
నాయకుల ఆదేశాల మేరకు వారి వారి పార్టీ కింది స్థాయి అభిమాన కార్యకర్తలు, ఆయా ప్రాంతాలలోని ఇన్ఛార్జీలు అభిమానంగా ఒక బాధ్యతతో పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లేందుకు విజయవంతంగా కొనసాగిస్తున్నారు ప్రచార కార్యక్రమాలు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒంటేరు వేణున్నకి వస్తే అన్న అన్న అన్నకి ఎంత ఇస్తే తమ్ముడికి ఎంత ఇవ్వాలి? అందుకంటే ఎక్కువ ఇస్తాడు. నాకు ఇక్కడ చాలా మంది యువ నాయకులు ఉన్నారు. తిరుపతి, కిషోరు, బ్రహ్మ, యానాది, అదేవిధంగా సురేష్, అందరూ కూడా ఎల్లారావు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మెలమెలలాడే ఎండ దాటికి కూడా భయపడకుండా ముందుకు సాగుతున్నారు ప్రచార బృందం.
నాలుగు సంవత్సరాల పదకొండు నెలల నుంచి పార్టీని కష్టపడిన కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో అండగా ఉండి పార్టీకి చేదోడు ఉన్న తెలుగుదేశం నాయకులందరినీ కూడా, కార్యకర్తలందరూ కూడా గుర్తు పెట్టుకుంటూ ప్రతి ఒక్కరిని ఒడిసి పెట్టుకుని కాపాడుకునే దాంట్లో మొండితెరపాలు అందేవాడికి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండండి.
కావలి నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రచార కార్యక్రమాన్ని సినీ హీరోలతో ఒక మెరుపు వేగంతో ఆనెమడుగుకు ప్రవేశించారు. వారి రాక కోసం ఎదురు చూస్తున్న ఆ గ్రామంలోని అభిమానులు సముద్ర కెరటం వల్లే ఉప్పెత్తున ఉవ్వెనులా జన సమీకరణ చేశారు ఆ గ్రామ యువ నాయకులు.
రేపు పద్దెనిమిది పది పదమూడు తేదీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచిన తర్వాత రేపు నామినేషన్ పదవుల్లో కానీ, పార్టీ పదవుల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ ఆనెమడుగులో ఉన్న యూత్ని, ఎల్లారావుని అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని పేరు పేరున అందరికీ హామీ ఇస్తున్నా.
ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నగర్లోని యువ నాయకుడు దోనెంపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మొండితినివారిపాలెం, కట్టకిందపాలెం యువ నాయకులు రెండు గ్రామాల జన సమీకరణ ఊహించని రీతిలో సముద్ర కెరటం వలె ప్రజాభిమానాన్ని అందించారు.
ఏ ఒక్కరిని వదులుకోవడానికి కావ్య కృష్ణారెడ్డి లేడు.
యువ నాయకులు పైండి కేశవులు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ఒక గొప్ప బృహత్తరమైనటువంటి కార్యరూపాన్ని దాల్చింది.
ప్రతి ఒక్కరు నా గుండెల్లోనే ఉన్నారు. అందరినీ కూడా సముచితమైన స్థానం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఇప్పుడు మన యువ నాయకుడు, యువ హీరో రోహిత్ గారు మాట్లాడతారు.
పైండి కేసులో వయసుకు చిన్న వ్యక్తి అయినా కూడా జన సమీకరణ చాలా.